ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
Shivaratri అయిపోయింది, ఇక చలికాలం ముగిసి ఎండాకాలంలోకి అడుగు పెడుతున్నాం. ఎండల తీవ్రత పెరుగుతుంది అనుకుంటే ఇప్పుడు వర్షాలు మొదలయ్యాయి. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా నిజం, భారతదేశంలో ఇవాల్టి నుంచి వర్షాలు మొదలవుతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇలా ఈ నెలంతా కూడా వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయట. ఇక బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, Telangana లో వర్షాలు కురవనున్నాయని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ అల్పపీడన ప్రభావం తమిళనాడుపై ఎక్కువగా ఉండనుంది. పలు జిల్లాలలో భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయట. దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, కేరళలోనూ అక్కడక్కడ జల్లులు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక Telangana విషయానికి వస్తే ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి వర్షాలు మొదలవుతాయని, వీటికి ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా తోడవుతాయని అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావం హైదరాబాద్తో సహా పలు జిల్లాలపైన చూపేటువంటి అవకాశం ఉంది. ఇక అదే సమయంలో మరికొన్ని వడగళ్ల వానలు పడేటువంటి అవకాశం ఉంది. మనకు ఆల్రెడీ తెలుసు, ఎండాకాలం స్టార్ట్ అయిందంటే హైదరాబాద్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ Telangana లో, ఏపీలో వడగళ్ల వానలు పడుతుంటాయి ఎవ్రీ ఇయర్. అది ఈసారి అడ్వాన్స్గా ముందే వచ్చినట్టు కనపడుతుంది. ఇవి రైతులకు పంట నష్టం కలిగించవచ్చు అని కూడా తెలిపారు. మొత్తంగా Telangana లో ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో పలుచోట్ల ఇరవై నుండి ముప్పై మిల్లీమీటర్ల వరకు కూడా వర్షం కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరొక పక్క ఏపీపై కూడా అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఉంటుందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా రాయలసీమ కానీ దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలలో వర్షాలు ఉంటాయని హెచ్చరిస్తున్నారు. తమిళనాడు బార్డర్స్లో కొన్ని ప్రాంతాలలో వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. సముద్రం కూడా అల్లకల్లోలంగా ఉంటుంది. బలమైనటువంటి ఈదురుగాలులు వీచేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి మత్స్యకారులు, తీర ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు. అండ్ వ్యవసాయ రంగానికి సంబంధించి రైతులు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ వర్షము చెడగొట్టు వర్షం అన్నమాట. వడగళ్లతో కూడినటువంటి భయంకరమైనటువంటి వర్షాలు పడుతుంటాయి. దానివల్ల చేతికొచ్చేటువంటి పంట ధ్వంసమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మామిడి పిందెలు కాసేటువంటి సమయం, పూత నుంచి పిందె దశకు వచ్చేటువంటి సమయంలో వడగళ్ల వానలు అనేటివి మామిడి తోటలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రైతులు కూడా పంటకు చేతికొచ్చినటువంటి పంటను జాగ్రత్తగా కల్లాల్లో ఓపెన్ ప్లేస్లో పెట్టకుండా దాన్ని సురక్షితమైనటువంటి ప్రాంతంగా కేంద్రీకరించి దాన్ని సేఫ్ ప్లేస్లో పెట్టుకోవాలంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు వర్షాల ప్రభావం అనేది రెండు రాష్ట్రాలపైన కనిపిస్తుంది కాబట్టి ముఖ్యంగా మూడు రోజులలో దీని ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ చెప్తుంది. కాబట్టి ఈ మూడు రోజులలో కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క వర్షాలు రాకుండా ఉండాలనే కోరుకుందాం. ఎందుకంటే ఇది టైం గాని టైంలో వచ్చేటువంటి వర్షాలు పూర్తిగా రైతులని, మిగతా వారిని అందరినీ కూడా, మత్స్యకారులని అందరినీ ఇబ్బంది పెట్టడమే తప్ప దానివల్ల వచ్చేది ఏం లేదు. ఎండాకాలం అయిపోయిన తర్వాత మరలా అప్పుడు వర్షాలు పడితే అది అందరికీ హ్యాపీ, రైతులకి హ్యాపీ, మిగతా వాళ్ళందరికీ హ్యాపీ. పంట స్టార్టింగ్ టైం కాబట్టి, ఇయర్ స్టార్టింగ్ టైం కాబట్టి అది అప్పుడు వస్తే పర్వాలేదు. ఇప్పుడు ఎండాకాలంలో ఎటుకాని టైంలో ఎండాకాలం కూడా స్టార్ట్ కాలే, ఇంకా ఉగాది కూడా రాకముందుకు ఎలాంటి దారుణమైనటువంటి వర్షభావ పరిస్థితులు అనేటివి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను క్రియేట్ చేస్తాయి కాబట్టి నిపుణులైతే హెచ్చరిస్తున్నారు, ఈ వర్షాల పట్ల జాగ్రత్తగా ఉండాలంటూ కూడా చెప్తున్నారు. చూద్దాం ఈ మూడు రోజుల్లో ఎలాంటి వర్షపాతం నమోదవుతుందనేది.